Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు. కీర్తన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. With the merciful thou wilt show thyself merciful, with an upright man thou wilt show thyself upright. Psalms chapter eighteen verse twenty five. దయగల వారి ఎడల ఆయన దయ చూపించువాడై ఉన్నాడు. నీవు దేవుని దయను సంపాదించుకొనవలనంటే దీనత్వంతో పాటు దయను కలిగి ఉండాలి. దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగుడని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. ఈ లోకంలో యేసు ప్రభువుల వారు ఉన్నప్పుడు ఆయన పలికిన దయగల మాటలకు అనేకులు ఆశ్చర్యపడిరి. నీవు ఇతరుల ఎడల ఏ విధంగా దయ కలిగి ఉంటావో దేవుడు నీ ఎడల దయ చూపించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆయనే మిమ్మల్ని నడిపించును. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణమైన మా గొప్ప దేవ, మహోన్నతమైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. దయగలిగిన దేవుడవు, కృపగల దేవుడవు, మహోన్నతమైన స్థలములో నివసించిన గొప్ప దేవుడవు. ఆయనను దీనుడమై నీవు మొరపెట్టగా నీవు ఆలకించే దేవుడవై ఉన్నావు. వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసిస్తానని సెలవిచ్చిన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దీనత్వము కలిగి దయ కలిగి మేము జీవించుటకు నీ కృప సహాయం దయచేయండి. మా యొక్క ప్రార్థనలు ఆలకించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.